Hi friends, welcome back to our channel Keerthi foodies&vlogs. ఈరోజు మన కిచెన్లో జొన్న పిండితో ఇడ్లీలు ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ఈ ఇడ్లీలు డయాబెటిక్ పేషెంట్స్కి, బరువు తగ్గాలనుకున్న వారికి చాలా యూజ్ అవుతుంది. ముందుగా ఒక కప్పు మినపగుండ్లను తీసుకొని వాటర్ పోసి శుభ్రంగా 2-3 సార్లు వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న మినపగుళ్ళలో మళ్ళీ కొన్ని వాటర్ పోసుకొని ఒక 4 అవర్స్ నానబెట్టుకోవాలి. మరొక బౌల్లో ఒక కప్పు ఇడ్లీ రవ్వ, మరొక కప్పు జొన్న పిండిని తీసుకొని మొత్తం కలిసే విధంగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల మనకు ఇడ్లీ రవ్వ, జొన్న పిండి మొత్తం కలిసిపోతుంది. 1 గ్లాస్ వాటర్ పోసుకొని ఈ మిశ్రమాన్ని 4 అవర్స్ నానబెట్టుకోవాలి. మరీ పల్చగా కాకుండా మనం ఈ వీడియోలో చూపిన విధంగా కలుపుకోవాలి. 4 అవర్స్ తర్వాత మనం నానబెట్టిన మినపగుళ్ళను మళ్ళీ 2 టైమ్స్ వాష్ చేసుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఈ మినపగుండ్లు మెత్తగా అయ్యే వరకు మిక్సీ పట్టి ఆ పిండిని మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న జొన్న పిండిలో వేసుకొని మొత్తం కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మరొక 5 నిమిషాలు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని ఓవర్ నైట్ మొత్తం పులియబెట్టుకొని నెక్స్ట్ డే పిండి చక్కగా పులిచాక మనం ఈ పిండి కొంచెం గట్టిగా అనిపిస్తే కొన్ని వాటర్ పోసుకొని బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ ఇడ్లీ బౌల్ తీసుకొని ఇడ్లీ ప్లేట్స్కి ఆయిల్ పూసి ఈ పిండిని ఇడ్లీ ప్లేట్స్లో పెట్టుకోవాలి. ఈ పిండిని అన్ని ప్లేట్స్కి పెట్టుకున్న తర్వాత మనం ఈ వీడియోలో చూపిన విధంగా ఒకదానిపైన ఒకటి పెట్టుకొని పక్కన ఉంచుకోవాలి. సేమ్ మనకి రవ్వ ఇడ్లీ లాగానే ప్లేట్స్లో పెట్టుకొని ఇడ్లీ బౌల్లో 1 గ్లాస్ వాటర్ పోసుకొని వాటర్ హీట్ అయ్యాక ఈ ఇడ్లీ ప్లేట్స్ని బౌల్లో పెట్టుకొని హై ఫ్లేమ్లో 5 మినిట్స్, లో ఫ్లేమ్లో 10 మినిట్స్ ఉడకనివ్వాలి. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీ జొన్న ఇడ్లీలు రెడీ. ఈ ఇడ్లీలను పల్లీ చట్నీలోకి చాలా బాగుంటుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.